ఉన్నట్టున్నారు, మాట్లాడదాం. హలో నమస్కారం అండి.
హలో,
హలో నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు మరి గుడివాడండి. అయితే పాప గురించి తెలుసుకుందామనండి. పాప పేరా నా పేరా?
ఓకే అండి, మీ పాప పేరు చెప్పండి.
కనకమహాలక్ష్మి అండి.
కనక మహాలక్ష్మి. ఓకే అండి, కనకలక్ష్మి కనక మహాలక్ష్మి గారి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
అవునండి. డేట్ ఆఫ్ బర్త్ అండి రెండు వేల మూడు అండి, డిసెంబర్ పదో తారీఖు అండి.
రెండు వేల మూడు డిసెంబర్ పది.
అవునండి.
ఓకే అండి, సమయం, పుట్టిన సమయం
పుట్టిన సమయం ఏడు ఎనిమిది ఆ టైంలో పుట్టిందండి. మధ్యలో ఏడు ఎనిమిది ఆ టైం.
ఏడు ఎనిమిది అంటే ఉదయమా సాయంత్రమా అండి?
సాయంత్రం సాయంత్రం అండి,
సాయంత్రం ఏడు ఎనిమిది లోపల జన్మించారు.
మధ్యలో పుట్టిందండి.
ఓకే అండి, ఎక్కడ జన్మించారు? జన్మస్థలం
పొన్నూరు అండి.
పొన్నూరు,
ఏడున్నర అండి. అదే పొన్నూరు అండి, పొన్నూరు గుంటూరు జిల్లా.
పొన్నూరు గుంటూరు జిల్లా. ఓకే అండి, మీ సమస్య ఏంటో గురుగారికి చెప్పండి, చక్కని పరిష్కారం తెలుసుకోండి.
అదే పాపకి వివాహం ఏం కుదురుతూ లేదండి. అనుకున్నాం ఒకటి కుదిరింది, మళ్ళీ అది తక్కువపోయింది, మళ్ళీ తర్వాత ఏం రావట్లేదు. అది ఏం ఉందా అని సంవత్సరాలు కానీ వచ్చే సంవత్సరం కానీ అది టైం అండి.
ఆరుద్ర నక్షత్రం అండి, మిథున రాశి అయింది పాపది.
అవునండి.
ఓకే.
అదే వివాహం అనుకున్నామండి, అది మిస్ అయింది, మళ్ళీ ఏమి రావట్లేదు. పాప కూడా చదువుతుందండి, జాబ్ అయినా వచ్చే అవకాశం ఉందా, మ్యారేజ్ అయినా అవకాశం ఉందా అని.
కందులు దానం ఇప్పించానండి. ఒక ఏడు వారాలు కందులు, ఏడు మంగళవారాలు కందులును ఎరుపు రంగు వస్త్రం దానం ఇప్పించండి. అదొకటి చేయండి.
అవునండి.
అదొకటి చేసి ఒకటి మధ్య వేలుకి ఒకటి వైట్ జర్కన్ అని ఒక స్టోన్ ఉంటుంది, అది మధ్య వేలుకి పెట్టించండి. మధ్య వేలుకి పెట్టించి బాగా పార్వతీ అమ్మవారిని పూజ చేయమనండి.
ఏంటండి ముత్యం అండి? ఏ ముత్యం అది ఏ రంగులో ఉంటుంది ముత్యం అండి?
వైట్ జర్కన్ అండి, తెలుపు రంగు కలర్లో ఉంటుంది. నాకు తెలుపు రంగు కలర్లో ఉంటుంది, అది పెట్టుకోవాలి. డైమండ్ పెట్టుకోండి, లేకపోతే డైమండ్ కానీ వైట్ జర్కన్ కానీ పెట్టండి, పెట్టించండి. మధ్య వేలుకి పెట్టిస్తే మీకు అన్ని పరాలుగా మంచి జరుగుతుంది. పార్వతీ అమ్మవారిని బాగా పూజించండి. అమ్మవారికి ఏమైనా నెయ్యి అన్నం కానీ లేకపోతే అమ్మవారికి ఏమైనా నైవేద్యం సమర్పించి అది ప్రసాదం కింద స్వీకరించమనండి. అమ్మవారి గుళ్ళో ఏమైనా పూజ చేసిన కుంకుమ.